మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో బతుకమ్మ వేడుకలో భాగంగా మహిళలు ఆడిన బతుకమ్మలను చెరువులోకి పోవడానికి ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ హైవే ఉండటం వల్ల ప్రతిసారి పండగ సందర్భంగా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలా జరగకూడదనే ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నానని అయితే పరంజ్యోతి తెలిపారు. ఈ కార్యక్రమంలో అయితే పరంజ్యోతి, అయితే దివాకర్, చిట్టబోయిన రఘుపతి, తలారి రాములు, కర్నె రాములు, సోమరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది anvika news. Anvika news అందరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలను. ఇక్కడ విషయం ఏంటంటే మనం Chegunta N H forty four road bypass దగ్గర ఉన్నాము. ఇక్కడ చేగుంట గ్రామంలో ఉన్న బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. చేగుంట గ్రామంలో ఇక్కడ ఈ తొవ్వ నుండి, ఈ చిన్న తొవ్వ నుండి ఊళ్ళో నుంచి ఇప్పుడు బతుకమ్మలు తీసుకొని అందరూ వస్తారు. వచ్చి ఈ రోడ్డు దాటి ఇగో ఇక్కడ నుంచి అక్కడ ఉన్న చెరువు చెరువు వద్దకు వెళ్ళి బతుకమ్మలు వేసి రావాలి. అయితే దానిలో భాగంగా ఇక్కడ ఇంత ట్రాఫిక్ అంటే చాలా ఘోరమైన వెహికల్స్ అన్ని వస్తుంటాయి ఇందులో. దానికి అనుగుణంగా ఒక సంఘ సేవాకర్త ఆయన అయిత పరంజ్యోతి అన్నగారు, ఆ ఇక్కడ ఒక టీం రాజు అనే టీం ఇక్కడ వీళ్ళు ఒక టీం ఉన్నది ఇక్కడ. ఆ టీం వాళ్ళ నుంచి ఒక లైట్స్ ఇక్కడ లైట్ ఈ ఈ విధంగా లైట్స్ ఇచ్చి ఈ విధంగా లైట్స్ ఇచ్చాడు. లైట్స్ ఇచ్చి రెడ్ రెడ్ చూసినప్పుడు ఎలాగో వెహికల్స్ అయిపోతాయి, ఆ గ్రీన్ చూడంగానే వెహికల్స్ వెళ్ళిపోతాయి అనే ఉద్దేశం మీద ఈ లైట్స్ డొనేట్ చేశాడు. చేసి ఏం చేశాడంటే ఇక్కడ నుంచి లేడీస్ ఇప్పుడు వాళ్ళు చిన్న చిన్న పిల్లలు తీసుకొని వాళ్ళు వస్తుంటారు. వాళ్ళు వాళ్ళు వచ్చి ఒక ఒక చేతిలో బతుకమ్మను పట్టుకొని ఒక చేతిలో చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి ఇలా వెల్ తీసుకెళ్లడం చాలా ఇబ్బందికరంగా ఉందని అన్న గ్రహించి ఏం చేశాడు, ఈ విధంగా ఇచ్చినందుకు అన్న గిట్ల మనము కృతజ్ఞతలు తెలుపుదాము. అయితే మరి కొద్ది సేపట్లో అన్నతో గిట్ల మనం మాట్లాడిద్దాం. అయితే మనం ఇప్ప ఇప్పటి వరకు అయితే పరంజ్యోతి గారు అని మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్న అతను ఇప్పుడే ఇక్కడికి వచ్చాడు, వాళ్ళకి అవన్నీ చూపించి వచ్చాడు.
ఇది మళ్ళా అందరిని అప్పు చెప్పాలి. ఆహా, మళ్ళా మనకి దేనికన్నా పని చేస్తే పేర్లు
ఆ సార్ గిట్లా ఒకసారి సార్ అభిప్రాయం గిట్లా మనం తీసుకుందాం.
అవి సెల్లులు ఛార్జింగ్ కాదు.
ఇది బతుకమ్మల గురించి సార్కి థాట్ ఎలా వచ్చింది ఏందని ఒకసారి సార్తో గిట్లా మనం మాట్లాడి తన అభిప్రాయం ఒకసారి తీసుకుందాం మనం. సార్ చెప్పండి. నమస్తే సార్.
నమస్కారం.
చెప్పండి సార్.
గత ఐదు రోజులుగా చేగుంటలో బతుకమ్మ పండుగ నడుస్తున్నది.
ఈ బతుకమ్మ ఆడిన తర్వాత చెరువులో నిమజ్జనం చేయడం అనేది మనకు ఒక ఉన్న ఆనవాయితీ. అదేవిధంగా చేగుంటలో ఆడపడుచులందరూ కూడా వాళ్ళ పిల్లలతో మహిళలందరూ కలిసి చెరువుకు వస్తున్నారు. అయితే మనకు మార్గ మధ్యంలో హైవే ఉండడం వల్ల ఈ హైవే దాటి మనం చెరువులోకి వెళ్ళాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటది. ఇక్కడ మనము అధికారులు ఎవరు కోరినా కానీ వాళ్ళు మనకు స్పందించడం లేదు. సరే, నిన్న తహసీల్దార్ ఆఫీస్లో కూడా వాళ్ళు చెప్పగానే ఇద్దరు మస్కూరు వాళ్ళను అరేంజ్ చేసినారు ఇక్కడ. కాకపోతే వాళ్ళకి ఎక్కడ కూడా సేఫ్టీ మెజర్స్ లేవు. నేను గత ఐదు రోజులు గమనించిన తర్వాత నిన్న హైదరాబాద్ వెళ్ళి వీళ్ళకి సంబంధించిన సేఫ్టీ మెజర్స్ నాకు తెలిసిన కాడ తీసుకొని వచ్చాను. ఇంకా ఏమైనా అవసరం వస్తే కూడా నేను ఏర్పాటు చేస్తానంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఉన్న మహిళలు ఎవరి మహిళలే కానీ పిల్లలే కానీ ఎవరికైనా సరే చిన్న ప్రమాదమైనా కానీ మనకు చాలా బాధాకరం అవుతుంది. కాబట్టి ఎవరికి ఏ చిన్న అపాయం జరగకూడదు ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు.
అయితే వీళ్ళకి రే ఈ బోర్డ్స్ ఒకటి ప్లస్ మళ్ళీ ఇవి లైట్స్ రానికి ఇవి ఇట్లా అన్న డొనేట్ చేశాడు. దీనివల్ల వెహికల్స్ వచ్చే పోయేటన్ని ఆగనికి కొంచెం సరువుగా ఉంటుందని అన్న ఉద్దేశం, దీని ఉద్దేశంతోనే అన్న తెచ్చినట్టుగా చెప్తున్నాడు.